Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా రకరకాల పంటల్ని ఎట్లా వండియాలా, పశుపక్షాదుల్ని ఎట్లా పోషించాలా, ఎసొంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇంకా పంటలు పండించే రైతులతోని ముచ్చట, వాళ్ళ అనుభవాలు, గట్లనే శాస్త్రవేత్తల సలహాలు సూచనలు ప్రతిరోజు రాత్రి ఏడుగొట్టి పదిహేను నిమిషాలకు illuevusam kisan వాణిలా వినిపిస్తుంటాం. గీ illuevusam ఆది సోమ బుధ శుక్రవారాలల్లా, ఇంకా kisan vani మంగళ గురు శనివారాలల్లో ఉంటది. మరి ఇయ్యల్లా ఇల్లు వ్యవసాయంలా నువ్వులో నాణ్యమైన విత్తనోత్పత్తికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త జి. ప్రవీణ్ కుమార్తో ముచ్చట, ఇంకా పశు సంరక్షణ పక్షోత్సవాల గురించి ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ కె సతీష్తో ముచ్చట వినిపిస్తా. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ప్రొద్దున పూట చల్లగా, పగటిపూట ఎండగా ఉంటుంది. గడిచిన ఇరవై నాలుగు గంటలలో ఎక ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్గా ఉండే. ఇక రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఎక ఉష్ణోగ్రత ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ యాభై ఐదు శాతంగా ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది మన భాష మన యాస మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. ఇప్పుడు నువ్వులో నాణ్యమైన విత్తనోత్పత్తికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త జి. ప్రవీణ్ కుమార్తో పి అశోక్ విట్న ముచ్చటిందామా?
నమస్కారం డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, ఈ నువ్వు పంటలో అసలు విత్తనోత్పత్తి యొక్క ప్రాధాన్యత ఏమిటంటారు?
విత్తనోత్పత్తి అనంటే మనకు ఈ విత్తనం అనేది తేలికగా ఉండడము, చిన్నగా ఉండడము, అదేవిధంగా మనకు కాయ కూడా పంట మీదనే కొంత రాలడం జరుగుతుంది. కాయ పగిలి గింజలు రాలడం జరుగుతుంది.
ఉమ్.
సో ఇటువంటి దానివలన ఈ మిక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే విత్తనాలు వేరే రకాలతో కలవడము ఇట్లా జరగడము, మెకానికల్ మిక్చర్స్ అంటాం.
ఉమ్.
అట్లా అడ్మించర్స్ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు నాణ్యమైన విత్తనం ఉండడానికి అవకాశం ఉండదు. అట్లనే మళ్ళీ రైతులు ఈ విత్తనోత్పత్తి చేయడం వలన వాళ్ళకు ఈ అవుట్ సోర్సింగ్లో మన విత్తనోత్పత్తి సంస్థ ద్వారా కానీ లేకుంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా కానీ చేయడం ద్వారా వాళ్ళకు నికర ఆదాయం కూడా ఎక్కువ రావడం జరుగుతుంది.
సో మనకేంటంటే ఒకటి నాణ్యమైన విత్తనం పొందాలంటే సీడ్ ప్రొడక్షన్ చేసి వాటిని మల్టిప్లై చేస్తే ఇతర రైతులకు ఇవ్వడం ఒకటి, అదేవిధంగా నాణ్యమైన విత్తనం దొరకడము, దీని ద్వారా మనము నికర ఆదాయం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది.
మరి ఎటువంటి నేలలో మనం విత్తనోత్పత్తి చేయవచ్చు అంటారు?
విత్తనోత్పత్తికి మనకేందనంటే ముఖ్యంగా ప్రధానమైన అంశము మునుపటి పంట నువ్వులు వేసి ఉండకూడదు.
హ్మ్.
ఎందుకనంటే దాని ద్వారా వాలంటీర్ మొక్కలు అంటాం, అంటే సెల్ఫ్ సోన్, అవే మొలిచి మళ్ళీ రావడం జరుగుతుంది. అంటే పాత సీడే మొలిచి రావడం జరుగుతుంది. రావడం వల్ల ఈ పంటకు అవి కలవడం ద్వారా మిక్చర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమైన అంశం ఏంటంటే అంతకుముందు పంట నువ్వు అయి ఉండకూడదు.
హ్మ్.
అదేవిధంగా నేల విషయానికి వస్తే మనకు కొంత సారవంతమైన భూమి ఉండి నీటి సౌకర్యం కంపల్సరీగా ఉండాలి. మనకు అవసరమైనప్పుడు నీళ్ళు ఇచ్చుకోవాలంటే కంపల్సరీ నీటి సౌకర్యం ఉండాలి.
హ్మ్.
అదేవిధంగా మురుగునీరు, నీళ్ళు ఎక్కువైనప్పుడు మురుగునీరు వెళ్ళడానికి డ్రైనేజ్ ఉండేటట్టు ఉంచుకోవాలి.
హ్మ్.
ఇంకా ఒక విషయం ఏంటంటే మనకు నువ్వు సాగుకు అనువైన ప్రాంతమై ఉండాలి, అంటే వాతావరణ పరిస్థితులు.
హ్మ్.
అదేవిధంగా ఆ నేలలో మనకు కొన్ని హాట్ స్పాట్స్ అంటాము, అంటే డిసీజ్ హాట్ స్పాట్స్ ప్రాంతాలు అంటాము, అంటే రోగాలు ఎక్కువగా వచ్చే ప్రాంతాలు.
హుహు.
సో అటువంటి నేలలలో మనము ఈ సీడ్ బార్న్ డిసీజ్ వచ్చే ఆ నేలలలో వేసుకోకుండా ఉంటే మంచిది. అంటే ఈ విత్తనోత్పత్తి కాబట్టి మళ్ళీ ఆ విత్తనానికి కూడా సంక్రమించే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇటువంటి ప్రయారిటీస్ తోటి మనము నేలను ఎంపిక చేసుకోవాలి.
మరి ఏదైతే ఈ విత్తనోత్పత్తి చేయాలనుకుంటున్న ఆ క్షేత్రం యొక్క ప్రమాణాలు ఏ విధంగా ఉండాలంటారు?
క్షేత్ర ప్రమాణాలు అంటే ముఖ్యంగా మనకు చూసేది విత్తనోత్పత్తిలో ఐసోలేషన్, అంతర దూరం అని అంటాము.
హ్మ్.
అంటే ఇతర రకాలకు, నువ్వు సాగు చేసే ఇతర రకాలకు ఎంత దూరం ఉండాలి అనేది ఐసోలేషన్ అంటాం, అంతర దూరం.
హుహు. అవును.
సో అప్పుడు మన పంటకు అంటే ఈ విత్తనోత్పత్తి చేస్తున్నటువంటి పొలానికి పక్క పొలానికి అంటే వేరే వేరే రకం ఉండి నువ్వు నువ్వే ఉండి దీనికి ఎంత అంటే వంద మీటర్లు దూరం ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఫౌండేషన్ సీడ్కి అయితే.
హ్మ్.
అదే సర్టిఫైడ్ సీడ్కి అయితే యాభై మీటర్ల అంతర దూరం ఉండాలి కంపల్సరీగా.
హ్మ్.
అంటే మనకు మిక్చర్స్ కావడానికి అవకాశం ఉండదు, అది కంపల్సరీగా దాన్ని పాటించాల్సిందే అంతర దూరం.
హ్మ్.
అదేవిధంగా ఆఫ్ టైప్స్ అంటాం, అంటే బెరుకులు. మనకు విత్తన తనిఖీలు చేసేటప్పుడు బెరుకులు పూత నుంచి పూత దశ తర్వాత ఫౌండేషన్ సీడ్కి అయితే బెరుకులు సున్నా పాయింట్ ఒకటి శాతం కంటే ఎక్కువ ఉండకూడదు.
హుహు.
అదే సర్టిఫైడ్ సీడ్కి అయితే సున్నా పాయింట్ రెండు శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా ఇంతకుముందు నేను చెప్పాను, అంటే ఈ డిసీజ్డ్ ప్లాంట్స్ అంటే రోగము వ్యాధి వచ్చినటువంటి మొక్కలు అవి ఏంటంటే మనకు ఫౌండేషన్ సీడ్ అయితే సున్నా పాయింట్ ఐదు మొక్కల కంటే ఎక్కువ ఉండకూడదు.
హుహు. హ్మ్.
సర్టిఫైడ్ సీడ్కి అయితే ఒక మొక్క కంటే ఎక్కువ ఉండకూడదు శాతం, సున్నా పాయింట్ ఒకటి శాతము, సున్నా పాయింట్ ఐదు శాతం. సో ఇవి మనకు ఫీల్డ్ స్టాండర్డ్స్, అంటే క్షేత్రంలో మనము ఇవి క్షేత్ర తనిఖీలు చేసేటప్పుడు ఇది కంపల్సరీగా వాళ్ళు చూస్తారు అన్నట్టు.
హ్మ్. హుహు.
సో ఐసోలేషన్ ఒకటి, అట్లనే మనం బెరుకులు తీయడం అనేది ఒకటి.
మరి బెరుకులంటే ఏమిటి? అసలు ఈ బెరుకులని మనం ఏ విధంగా గుర్తుపట్టాలి? మరి ఈ బెరుకుల ఏరివేత అనేది ఎప్పుడెప్పుడు చేపట్టాలంటారు?
అయితే బెరుకులను ఏ విధంగా గుర్తుపట్టాలి, ఎప్పుడెప్పుడు ఏరివేయాలి అంటే, మనము బెరుకులు అంటే ఏంటనంటే మనం ఒక వెరైటీని సాగు చేస్తున్నాము.
హ్మ్.
సో ఆ వెరైటీకి కొన్ని లక్షణాలు ఉంటాయి, స్టాండర్డ్ లక్షణాలు ఉంటాయి.
హ్మ్. ఆ!
ఆ లక్షణాలు కాకుండా ఇంకా వేరే లక్షణాలు ఉన్నటువంటి మొక్కలను ఉన్నట్లయితే వాటిని మనం ఆఫ్ టైప్స్ అంటాము.
హ్మ్.
సో వాటిని తీసేయాలి, బెరుకులు బెరుకులు వాటిని తీసేయాలి. ఈ బెరుకులను ఎట్లా గుర్తుపట్టాలంటే ఇదివరకు నేను చెప్పినట్టు మనం సాగు చేసే రకం యొక్క లక్షణాలు మనకు తెలిసి ఉండాలి.
హుహు.
ఆ లక్షణాలు కాకుండా వేరే లక్షణాలు ఉన్న మొక్కలను మనం తప్పనిసరిగా తీసేయాలి.
హ్మ్.
సో ఏమేమి మనకు ఉంటాయి అని అంటే దీంట్లో ముఖ్యంగా కాండం మీద నూగు ఉండడం.
హ్మ్.
సో మనం సాగు చేసే వెరైటీకి కాండం మీద నూగు ఉంటేనేమో నూగు లేని మొక్కలు ఎక్కడైనా కనిపించినట్టయితే వాటిని బెరుకులుగా గుర్తించి తీసేయాలి.
హ్మ్.
అదేవిధంగా కాయ మీద కూడా నూగు ఉండడము, సో ఉండడము ఉండకపోవడము.
హ్మ్.
లేదంటే కొన్ని వెరైటీలకు థిక్గా డెన్స్ హెయిరీనెస్ అంటాం, అంటే ఒత్తుగా నూగు ఉంటుంది, కొన్నిటికి ఉండదు.
హ్మ్.
ఆ నూగును బట్టి మనం గుర్తించి తీసేయాలి. అదేవిధంగా ఆకులు, ఆకుల యొక్క ఆకారం కానీ లేకుంటే వాటి పరిమాణం కానీ సైజు కానీ షేప్ కానీ దాన్ని బట్టి కూడా గుర్తించి మనం తీసేయచ్చు.
హ్మ్.
అదేవిధంగా పూత కలరు, పూత కొన్ని రకాలకు తెల్ల పూత ఉంటుంది, కొన్ని రకాలకు కొంత purple colour, light purple colour పూత ఉంటుంది, కొన్ని రకాలకు డార్క్ పర్పుల్ కలర్ పూత ఉంటుంది.
ఆ! హ్మ్.
సో ఈ పూతను మనం సాగు చేసే రకం ఏంటి, దాని లక్షణం ఏంటి, మనకు ఏదైనా బెరుకులు కనిపించినట్టయితే వాటిని కనిపిస్తే తీసేయాలి.
వేరే రకం ఏదైనా కనిపిస్తే? హ్మ్.
అదేవిధంగా గింజ, మనకు నువ్వులలో తెల్ల నువ్వులు ఉంటాయి, కొన్ని బ్రౌన్ గోధుమ రంగు కలరు, డార్క్ బ్రౌన్ ఉంటాయి, లైట్ బ్రౌన్ కలర్ ఉంటాయి.
ఆ!
అదేవిధంగా నల్ల కలర్ గింజలు కూడా ఉంటాయి.
ఆ!
సో ఈ రకంగా మనము గింజను బట్టి కూడా ఆ కలర్ను బట్టి మనం గుర్తించి తొలగించాల్సింది ఉంటుంది. అదేవిధంగా డిసీజ్డ్ అంటే ఈ ఏదైనా వ్యాధికి లోనైనటువంటి మొక్కలు ఉంటే కంపల్సరీగా తొలగించాలి. ముఖ్యంగా ఇందులో నువ్వులో మనకు పిల్లోడి వెర్రి తెగులు అనే వ్యాధి వస్తుంది. సో ఇటువంటి మొక్కలను తప్పకుండా ఏ స్టేజ్లోనైనా కానీ గుర్తించి తీసివేసేయాలి. తీసివేసి అటువంటి మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఇవి మనం బెరుకులను గుర్తించడం, వాటిని తొలగించడం.
మరి ఈ క్షేత్ర తనిఖీలనేటియి ఎప్పుడు జేస్తారు?
క్షేత్ర తనిఖీలు మనకు క్రాప్ను బట్టి ఉంటుంది.
హుహు.
సో మనకు నువ్వుల్లో మూడు సార్లు చేయడం జరుగుతుంది క్షేత్ర తనిఖీలు.
హ్మ్.
ఒకటి శాఖీయ దశ, అంటే పూత కంటే ముందు. ఆ దశలో ఏంటంటే మనము ఈ ఆకుల యొక్క సైజు కానీ, ఆకారం కానీ, కొమ్మలు, ఆ కొమ్మల అరేంజ్మెంట్స్ కానీ, లేకుంటే ఎత్తు, మొక్క యొక్క ఎత్తు, దీన్ని బట్టి మనం గుర్తించి తొలగించుకోవాలి. మొదటి ఫీల్డ్ ఇన్స్పెక్షన్లో అవి చూడడం జరుగుతుంది.
హ్మ్.
సో తర్వాత మళ్ళీ పూత దశలో, పూత దశలో ఏంటంటే మనం ఇదివరకు నేను చెప్పాను, పూతను బట్టి కూడా మనము ఆ బెరుకులను గుర్తించి తీసివేయాలి. అదేవిధంగా మొక్క ఎత్తును బట్టి కూడా తీసేయాలి. పూత దశలో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనకు ఎర్లీగా కొంత పూత రావడం, అంటే బెరుకులు అనేటివి ఏంటి అని అంటే మనకు సాధారణ రకం ఎప్పుడు వస్తుందో దానికంటే ముందు రావడము, లేకుంటే దాని తర్వాత లేట్గా రావడము.
హుహు.
సో ఇటువంటి మొక్కలను కూడా తీసేయాలి. అంటే ఎర్లీగా వచ్చిన మొక్కలను కానీ తర్వాత వచ్చిన మొక్కలను కానీ తీసేయాలి. ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అనేది పూత దశలో ఒకసారి, తర్వాత పూత తర్వాత మెచ్యూరిటీ టైంలో కోతకు ముందు కూడా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది. సో ఆ టైంలో కూడా ఏంటంటే ఈ గింజని బట్టి, కాయ అరేంజ్మెంట్ బట్టి, కాయ యొక్క సైజును బట్టి, కాయ పొడవు, మధ్యస్థ పొడవు, లేకుంటే చిన్నగా ఉండడము, లేకుంటే కొన్ని జడ అల్లిక మాదిరిగా మనకు జడ ఖాతా అని అంటాము, అటువంటి రకాలు ఉంటాయి.
హ్మ్.
సో ఒక కనుపు దగ్గర ఎన్ని కాయలు ఉంటాయి, ఆ వెరైటీ దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి. సో దీన్ని బట్టి కూడా మనకు ఆ బెరుకులను గుర్తించి వాటిని తీసేయడము.
హ్మ్.
ఈ మూడో తనిఖీ అప్పుడు ఇవి కూడా చూడడం జరుగుతుంది.
హ్మ్.
అంటే మూడు సార్లు క్షేత్ర తనిఖీలు చేయడం జరుగుతుంది.
అయితే మరి ఈ నువ్వు విత్తనోత్పత్తికి విత్తన ప్రమాణాలు ఎట్లా ఉండాలి?
అదే ఇంతకుముందు నేను ఏంటంటే క్షేత్ర ప్రమాణాలు చెప్పినాను, అంటే ఐసోలేషన్ డిస్టెన్స్ ఒకటి, బెరుకులు తీసేయడం ఒకటి.
ఆ! హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే మనము హార్వెస్టింగ్ తర్వాత విత్తన ప్రమాణాలు.
హ్మ్.
ఈ విత్తన ప్రమాణాలు ఏంటంటే మనకు ఇవి Indian minimum seed certification standards ప్రకారం ఉంటాయి, క్రాప్ను బట్టి ఉంటుంది.
హ్మ్.
సో ఈ నువ్వులు ఏంటంటే మనకు క్లాస్ ఆఫ్ సీడ్ను బట్టి, అంటే మనం ఫౌండేషన్ సీడ్ చేస్తున్నామా లేకుంటే సర్టిఫైడ్ సీడ్ చేస్తున్నామా దీన్ని బట్టి ఉంటుంది. అయితే భౌతిక స్వచ్ఛత అయితే మనకు తొంభై ఏడు శాతం ఉండాలి, మినిమంగా తొంభై ఏడు శాతం భౌతిక స్వచ్ఛత, ఫౌండేషన్ సీడ్ అయినా కానీ సర్టిఫైడ్ సీడ్ అయినా కానీ. అదేవిధంగా మనకు ఈ వ్యర్థ పదార్థాలు ఇన్నర్ట్ మ్యాటర్ అంటాం, ఇది మూడు శాతం కంటే ఎక్కువ ఉండకూడదు ఫౌండేషన్ అయినా సర్టిఫైడ్ సీడ్ అయినా. అదేవిధంగా వేరే అంటే నువ్వుకు సంబంధించిన వేరే రకాలకు సంబంధించిన విత్తనాలు ఇవి ఏంటంటే మనకు పది విత్తనాలు ఒక కేజీ కంటే ఎక్కువ ఉండకూడదు ఫౌండేషన్ సీడ్కి అయితే.
హ్మ్.
సర్టిఫైడ్కి అయితే ఇరవై విత్తనాలు ఒక కేజీ కంటే ఎక్కువ ఉండకూడదు.
హ్మ్.
అదేవిధంగా వేరే పంట విత్తనాలు కూడా ఉండడం జరుగుతుంది ఒక్కోసారి. సో ఈ వేరే పంట విత్తనాలు కూడా మనకు ఒక కేజీ విత్తనానికి పది కంటే ఎక్కువ ఉండకూడదు ఫౌండేషన్ సీడ్కి అయితే.
హ్మ్.
సర్టిఫైడ్ సీడ్కి అయితే ఇరవై కంటే ఎక్కువ ఉండకూడదు. అదేవిధంగా కలుపు విత్తనాలు, కలుపు విత్తనాలు కూడా ఫౌండేషన్ సీడ్కి అయితే పది గింజల కంటే ఎక్కువ ఉండకూడదు ఒక కేజీకి.
హ్మ్.
సర్టిఫైడ్ సీడ్కి అయితే ఇరవై గింజల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇక మొలక శాతము ఎనభై శాతం, మినిమంగా ఎనభై శాతం మొలక శాతం ఉండాలి ఫౌండేషన్ సీడ్ అయినా సర్టిఫైడ్ సీడ్ అయినా. అదేవిధంగా మాయిశ్చర్ తేమ శాతము తొమ్మిది శాతము వరకు ఉండాలి రెండుటికి, ఫౌండేషన్ అయినా సర్టిఫైడ్ సీడ్ అయినా తొమ్మిది కంటే ఎక్కువ ఉండకూడదు.
తేమ.
అదేవిధంగా అదే మనం లాంగ్ టర్మ్ స్టోరేజ్కి అయితేనేమో ఎక్కువ రోజులు నిల్వ ఉంచాల్సి వచ్చినప్పుడు మాత్రం ఐదు నుంచి ఆరు శాతం కంటే ఎక్కువ ఉండకూడదు తేమ శాతము. సో ఇట్లా ఈ తేమ శాతము ఈ విధంగా ఉంటుంది. ఇవి అన్ని కూడా seed standards. So after testing testing చేస్తారు అన్నట్టు ల్యాబొరేటరీలో టెస్ట్ చేసినప్పుడు ఇవన్నీ మనకు ఏర్పడతాయి.
హ్మ్.
సో ఈ స్టాండర్డ్స్ కంటే మనకు ఈ స్టాండర్డ్స్ ప్రమాణాలను అందుకోలేకపోతే మనకు రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు ప్రతి స్టేజ్లో ఈ బెరుకులను గుర్తించడము, ఏ స్టేజ్లో కూడా మిక్చర్స్ కాకుండా చూసుకోవడము, అదేవిధంగా కోత సమయంలో జాగ్రత్తలు తీసుకోవడము, జర్మినేషన్ పోకుండా, ఇటువంటి అన్ని పాటించినట్టయితే మనకు నాణ్యమైన విత్తనం రావడానికి అవకాశం ఉంటుంది.
అధిక దిగుబడిని మరియు నాణ్యమైన విత్తనోత్పత్తికి వ్యవసాయదారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకు రకాల ఎంపిక, రకాల ఎంపిక అంటే మన ప్రాంతానికి అవసరమైన మనకు ముఖ్యంగా జగిత్యాల, నిర్మల్, అదేవిధంగా నిజామాబాద్ వంటి జిల్లాల్లో మన రాష్ట్రంలో ఎక్కువగా పండించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో మన ప్రాంతానికి అనువైన రకాలను ఎంపిక ఎంపిక చేసుకోవడము, అదేవిధంగా మనం సోర్స్ సీడ్ ఏదైతే వేయడానికి తీసుకొస్తున్నామో అది ప్యూర్ సీడ్గా తీసుకొచ్చుకోవాలి.
హ్మ్.
అంటే అధీకృత సంస్థల నుంచి సర్టిఫై అయినటువంటి సీడ్నే మనము ఎంపిక చేసుకోవాలి. అదేవిధంగా మనకేంటంటే పశువుల ఎరువులు వాడడము, మనకు ఒక ఎకరానికి రెండు టన్నుల వరకు వాడుకోవడము, అదేవిధంగా సిఫారసు చేసిన మేరకు ఎరువులను వాడుకోవడము, ప్రతి స్టేజ్లో ఇంతకుముందు చెప్పినట్టు మనకు మిక్చర్స్ కాకుండా చూసుకోవడము, అదేవిధంగా ఎప్పటికప్పుడు రోగాలను పురుగులను గుర్తించి వాటి నియంత్రణ చేసుకున్నట్టయితే మనకు మంచి దిగుబడితో పాటు నాణ్యమైన విత్తనం రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా మంచిదండి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. మరి నువ్వులో విత్తనోత్పత్తి ఏ విధంగా చేసుకోవాలి, మరి ఏ ఏ జాగ్రత్తలు పాటించాలో చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు ఎక్కువగా డిమాండ్ ఉండే, ఎక్కువగా ధర ఉండే ఈ విత్తనోత్పత్తి వైపు కూడా వ్యవసాయదారులు రావాలని మీరు చెప్పిన ఈ సలహాలను, సూచనలను పాటించి విత్తనోత్పత్తిలో కూడా మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నువ్వులో నాణ్యమైన విత్తనోత్పత్తికి సూచనలు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త జి ప్రవీణ్ కుమార్తో పి అశోక్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు ఈ ముచ్చట్ని మళ్ళా మళ్ళా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది మన భాష, మన యాస, మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. మీరింటున్నారు illuevusam వ్యవసాయదారుల కార్యక్రమంలో ఇప్పుడు పశు సంరక్షణ పక్షోత్సవాల గురించి ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ కె సతీష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటిందామా?
మూగజీవాలు ఏది అవసరమున్నా నోరు తెరిచి అడగలేవు. వాటికి అపాయం పొంచి ఉన్నా, ప్రమాదాలు ఎదురైనా చెప్పుకోలేని పరిస్థితి. అట్లాగే కొన్ని నాగరికత నేర్చిన మనుషుల చర్యల వల్ల కూడా కొన్ని మూగజీవాలు కొన్ని ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొంటున్నాయి. ఈ పరిస్థితుల్లో జంతు సంరక్షణ పట్ల ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జంతు సంరక్షణ వారోత్సవాల్ని నిర్వహిస్తున్నారు. అసలు జంతు సంరక్షణ పక్షోత్సవాలని ఎందుకు నిర్వహిస్తారు, ఎప్పటి నుంచి ఈ నిర్వహణ మొదలైంది, ఈ ముచ్చట్లను గురించి తెలియజేసేందుకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ సతీష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సతీష్ గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ జంతు సంరక్షణ పక్షోత్సవాలు ఎప్పుడు చేస్తారు, దాని గురించి చెప్పండి.
అసలు ఈ జంతు సంరక్షణ పక్షోత్సవాలు, దీన్నే ఎనిమల్ వెల్ఫేర్ ఫోర్ట్ నైట్ అంటారు.
ఫోర్ట్ నైట్ అంటే ఒక పదిహేను రోజులని. ఇది సాధారణంగా ప్రతి సంవత్సరం జనవరి మాసంలో జనవరి పదహారో తారీఖు నుంచి జనవరి ముప్పైవ సంవత్సరం వరకు జరిపించడం ఆనవాయితీ. ఇది ఏంటంటే జంతువులు కూడా మనలో మన సంఘంలో ఒక భాగం అయిపోయినాయి.
అవును.
మన ఉదయం మన దినచర్య అనేది ఒక టీతోటి మొదలైతే మన డే అనేది ఎండ్ అయ్యేది విత్ కర్డ్ అంటారు. మన జీవన ఆధారమే వాటితో ఉంది.
అవును.
అలాగే బయోడైవర్సిటీలో కూడా అనగా జీవ వైవిధ్యంలో కూడా ఎనిమల్ యొక్క పాత్ర అనేది ఉన్నది. నిజం చెప్పాలంటే మనిషి కూడా ఒక సోషల్ ఎనిమలే, ఒక ఒక సంఘజీవి.
సంఘజీవి. మనిషి కూడా ఒక సంఘజీవి.
సో దీన్ని బట్టి మనం పశువుల పట్ల ఒక కరుణ అంటే కైండ్నెస్ తోటి ఉండాలనేది చెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంతకుముందు చట్టాలు అనేటివి ఉన్నప్పటికీ అవగాహన లేకపోవడం వలన ఈ పశువులను కొద్దిగా హింసించేవారు చాలా ఎక్కువగా ఉండేవి. కోపం వచ్చినప్పుడు కొట్టడం కానీ, లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం దాని మీద కొట్టడము, మందులు పెట్టి చంపడము. కానీ మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలామందికి ఇంటర్నెట్ అవైలబిలిటీ, సామాజిక మాధ్యమాల్లో అవేర్నెస్, లాస్ పట్ల ఉన్న అవగాహన.
అవును. హ్మ్.
ఇంతకుముందు ఏంటంటే కొట్టంగా చూస్తే చూసి పోలీసులకు చెప్పినా కూడా సార్ నేను కొట్టలే అని చెప్పి చెప్తుండే. కానీ ఇప్పుడు మనం ఒక పశువును కొట్టంగా ఒకళ్ళు చూసి వాడు ఒకవేళ ఫోటో తీసి లేకపోతే దాన్ని మనం ఒక పదునైన వస్తువుతోటి కొట్టడం కానీ ఏమైనా చేసినాం అనుకో, ఇంటెన్షనల్గా, అనుకోకుండా జరిగింది అది వేరే విషయం, కానీ ఇంటెన్షనల్గా ఎవరైనా చేయడం కానీ చేసినప్పుడు కొంతమంది ఫోటోలలో తీసి లేదా వీడియోలో తీసి ఇప్పుడు అంతా సామాజికంగా చైతన్యవంతులు ఆల్రెడీ అయిపోయినారు.
హ్మ్. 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 అయిపోయిండ్రు. అవును.
కాబట్టి దాంట్లో అవేర్నెస్ క్రియేట్ చేయడమే. అంటే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే పశువులు కూడా మన సంఘజీవి, అవి మనతో ఉన్నవి.
హ్మ్. హ్మ్.
పశువులు అనగానే మళ్ళా అన్ని రకాల పశువులు వస్తాయి. సో వీటి యొక్క మన మనతో పాటుగా ఉంటున్నాయి కాబట్టి వాటి పట్ల కరుణను కలిగి ఉండడమే దీని యొక్క మెయిన్ ఉద్దేశము. ఇది జనవరి పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి సంవత్సరం పక్షోత్సవాలు ఆనవాయితీగా జరుపుతూ ఉండి.
హ్మ్. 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 అయితే మరి ఈ సంవత్సరం ఈ జంతు సంరక్షణ పక్షోత్సవాల్ని ఎవరు ప్రారంభించిండ్రు? ఎట్లా మొదలైనయి దాని గురించి చెప్పండి.
అయితే ఈ ఎనిమల్ వెల్ఫేర్ అనేది సాధారణంగా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఎన్విరాన్మెంటల్ అండ్ ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ కిందకి వస్తుంది.
అటవీ పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖ వాళ్ళ పరిధిలో ఉంటది.
దాని యొక్క ముఖ్య కార్యదర్శి గారైనటువంటి చటర్జీ గారు ఈ సంవత్సరం స్టార్ట్ చేసిండ్రు.
హ్మ్.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అతను ఒక స్కూల్లోకి వెళ్ళి వాల్ పేపర్స్ వీటి యొక్క అవగాహన, ఎందుకంటే స్కూల్లో ఎందుకు స్టార్ట్ చేసిండంటే ఈ సాధారణంగా మన యొక్క మంచి బుద్ధి చెడ్డ బుద్ధి మనకి తప్పు ఇది ఒప్పు అని చెప్పేది స్కూల్ అనే.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీకు తెలుసు అనుకుంటే ఒకటి నాన్ క్రెడెన్షియల్ కోర్స్ కింద కూడా ఎన్విరాన్మెంటల్ సైన్స్ని స్కూల్లో కూడా జాయిన్ చేయించిండ్రు.
ఓ
ఈ చిన్నప్పటి నుంచే మనకి బుద్ధి అనేది ఈ జంతువుల పట్ల కానీ, ఎన్విరాన్మెంట్ లేకపోతే ఈ పర్యావరణం పట్ల ఎంత అవగాహన అనేది కావాలని ఈ సెక్షన్స్ గురించి ముందే చెప్పడానికి, అంటే మనం తప్పు చేసేది ఒప్పు చేసేది మన మనిషిని కొడితే ఇన్ని ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయని చెప్పినట్టు పశువులను కూడా ఏమైనా చేస్తే సెక్షన్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, వీటి పట్ల కూడా మన సోదర భావంతో పెరగాలని చెప్పేసి వాటి యొక్క అవగాహన కోసం స్కూళ్ళలో కూడా దీని యొక్క సబ్జెక్టుగా పర్యావరణం యొక్క ప్రాముఖ్యత, పశువుల యొక్క ప్రాముఖ్యతను కూడా ఒక సబ్జెక్టుగా నాలుగు సంవత్సరాలు అయింది కావచ్చు రఫ్గా జాయిన్ చేయించేసి.
హ్మ్. పర్యావరణం పట్ల, జంతువుల పట్ల మనుషులు ఎట్లా నడుచుకోవాలా? హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
సో స్కూల్లో స్టార్ట్ చేసింది ఈ ప్రోగ్రామ్.
హ్మ్. అయితే ఇప్పుడు సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఇంతకుముందు కూడా కొంత మాట్లాడుకున్నాం. ఈ పశువుల పట్ల కొంత మనుషులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే, అంటే పశువుల్ని కొట్టడం, కుక్కల వల్ల జరుగుతున్న నష్టాన్ని చూసి కొంతమంది దానికి మందు పెట్టి చంపడము, ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు కదా.
అవును. అవును.
మరి ఇవి నేరమా? నేరమైతే వీటికి ఏమైనా శిక్షలు ఉన్నాయా?
అవును.
ఎట్లా దాని గురించి చెప్తారా?
మంచి క్వశ్చన్. ఎందుకంటే సాధారణంగా ఇదేంటంటే దీన్ని prevention of cruelty act, P C A act అంటారు.
హ్మ్.
ఇది one nine six zero act.
హ్మ్.
దీంట్లో నిజంగా చెప్పాలంటే పశువులను కానీ ఎవరన్నా వాంటెడ్లీ సాధారణంగా ఉద్దేశపూర్వకంగా ఎవరన్నా మందు పెట్టి కానీ లేకపోతే విషప్రయోగం చేసి ఒక పశువుని చంపడం అనేది చట్టరీత్యా నేరం.
హ్మ్. ఉద్దేశపూర్వకంగా. హ్మ్. హ్మ్.
ఇక ఆయన మానసిక సంబంధించిన వదిలేసేయండి, కానీ చట్టరీత్యా మాత్రం నేరం.
అవును.
దీనికి గరిష్టంగా ఒక ఏడు సంవత్సరాల శిక్ష, అంటే ఒక మనిషిని మనం ఏమైతే చేస్తే ఎట్లా ఉంటుందో సేమ్ శిక్షలు అనుభవిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఊర్లలో ఎప్పుడన్నా ఏమైనా ఎర్రి కుక్కలు కానీ ఏమైనా ఉన్నప్పుడు వాటిని చంపడం అనేది నేరం. సార్ మరి ఎట్లా వేయాలి?
హ్మ్.
మీరు గ్రామ పంచాయతీ వాళ్ళకి కనుక చెప్పినట్టయితే వాళ్ళు వాటిని తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడన్నా జనసంచారం లేని ప్రాంతాలు వదిలేయడం కానీ, లేకపోతే వాటికి స్పేయింగ్ అనే ఆపరేషన్ ఉంటుంది, వాటిని చేసి దానికి టీకాలు వేయించడం అనేది సాధారణంగా మున్సిపాలిటీ యొక్క పని, గ్రామ పంచాయతీ యొక్క పని.
హ్మ్. అవతల.
ఇది ఒకవేళ వాళ్ళు సరిగా రెస్పాండ్ అవ్వకపోతే వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ చేయడం అది వేరే విషయం.
ఆ!
కానీ మీరు చట్టాన్ని చేతిలో తీసుకొని వాటిని చంపడం మాత్రం నేరం. ఒక దగ్గరనైతే ప్రెసిడెంట్ గారు ఏం చేసిందంటే ఆ విలేజ్లో ఇట్లనే ఎర్రి కుక్కలు ఎక్కువైనాయని చెప్పేసి ఒక మాంసంలో మందు కలిపి చంపిన సందర్భాలు కూడా చూస్తే అతన్ని సర్పంచ్ పోస్ట్ కూడా పోయిన సందర్భం కూడా చూసినాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా వరకు ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి జరిగిన విషయమే చెప్దామని చెప్తున్నాం.
అవును. అయితే ఇప్పుడు ఈ జంతువులకు సంబంధించి, వీటి సంరక్షణకు సంబంధించి ఇంకా ఏమేం చట్టాలు ఉన్నాయి? ఆ చట్టాల గురించి, వాటి వివరాల గురించి చెప్తారా?
అయితే మెయిన్ మూడు చట్టాలు చెప్తాను, ఎందుకంటే సమయానుభావం వలన ఒక మూడు చట్టాలు చెప్తాను.
ఆ!
ఒకటి మిస్చీఫ్ అంటారు.
హ్మ్.
ఇది I P C section four twenty one four twenty కింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా పశువును సాధారణంగా కొట్టడము, లేకపోతే దాన్ని దొంగలించడం కానీ, దానికి కావాలని ఏదైనా బ్లంట్ ఆబ్జెక్ట్ కానీ, లేకపోతే షార్ప్ అయిన ఆబ్జెక్ట్తో గుచ్చడం కానీ, ఇట్లాంటివన్నీ I P C section four twenty one కింద వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇవి ఏమందంటే దీనికి గరిష్టంగా ఆరు నెలల వరకు శిక్ష, లేదంటే ఫైన్ కూడా వేయచ్చు.
హ్మ్.
అది జడ్జి గారు కానీ, లేకపోతే మీరు మీకు వచ్చిన సందర్భం కానీ, లేకపోతే మీ మీ యొక్క మానసిక దృష్ట్యా అది యొక్క సందర్భం.
ఆ! హ్మ్.
రెండవది వచ్చేసి బేస్టియాలిటీ, అంటే మనిషి అనేది పశువుతో సంపర్కం చేయడం.
హ్మ్. ఆ!
ఆడవాళ్ళైతే మగవాటితోటి, మగవాళ్ళైతే ఆడవాటితోటి సంపర్కం చెందడం అసాధారణ ప్రక్రియ.
హ్మ్.
దీన్ని బేస్టియాలిటీ యాక్ట్ అంటారు. ఇది బేస్టియాలిటీ కింద త్రీ సెవెంటీ సెవెన్ సెక్షన్ కింద దీని కింద కేసు నమోదవుతుంది.
హ్మ్.
దీనికి గరిష్టంగా పది సంవత్సరాల వరకు కూడా శిక్షను అనుభవిస్తారు, లేదంటే ఫైన్ కూడా వేస్తారు, లేదా ఒక్కో సందర్భంలో రెండు కూడా వేసే సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఇట్లాంటివి రెండు. తర్వాత ఇంకా వేరేది ప్రివెన్షన్ క్రుయాలిటీ యాక్ట్ ఇంతకుముందు చెప్పుకున్నాం నైన్టీన్ సిక్స్టీది, దాంట్లో కూడా గరిష్టంగా ఏడు సంవత్సరాల వరకు శిక్షను కూడా వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును. హ్మ్.
తర్వాత ఇంకా కొన్ని చాలా వరకు మెథడ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏదంటే మనం మాల్ ప్రాక్టీస్ కింద అంటే ఏంటంటే ఒక పశువుని యంగ్గా కనిపించాలని చెప్పి పండ్లు ఊడగొట్టడము గుర్రాలవి, తర్వాత తోకలు కావాలని కట్ చేయడం, కాస్మెటిక్ సర్జరీస్ చేయడం కుక్కలకు, లేదా చెవులు మంచి గర్వాలు కట్ చేయడం, అంటే అవన్నిటి వాటికి అన వాటికి ఇష్టం లేకపోయినా కూడా మీరు చేస్తున్నారు మీకోసం.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ మాల్ ప్రాక్టీస్ కిందికి వస్తాయి. ఇవన్నిటి కూడా కొద్దిగా శిక్ష అర్హులే.
హ్మ్.
కాకపోతే మనకు అవేర్నెస్ లేకపోవడం వల్ల, చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఓనర్స్ కూడా తెలియదు ఇది శిక్ష అర్హులని.
హ్మ్.
అట్లాంటి సందర్భాల్లో కొన్ని మెయిన్గా అయితే ఈ మిస్చీఫ్ అనేది, తర్వాత బేస్టియాలిటీ అనేది కొద్దిగా ఇంపార్టెంట్.
హ్మ్.
చాలా వరకు శిక్షార్హులైన కామన్గా జరిగేటివి అవి.
హ్మ్. అయితే సాధారణంగా జంతు సంరక్షణ విషయంలో ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా వ్యవహరించాలి అనే దాని గురించి చెప్పిండ్రు. ఒక పశు వైద్యాధికారిగా జంతువులకు సంబంధించి ఆరోగ్య సంరక్షణ గురించి ఒక చిట్కా చెప్పండి.
అయితే చాలామందికి ఏంటంటే ఆవులు కానీ ఎడ్లు కానీ లేకపోతే కుక్కలు ఇట్లా పడిపోయినప్పుడు చూసి అయ్యో పాపం అనుకొని మన మనుషులకైతే వన్ నాట్ ఎయిట్కో దేనికో కాల్ చేస్తారు. వాటిని సఖీ కేంద్రము, చెలి కేంద్రము, తర్వాత నెక్స్ట్ ఏమైనా ఒక వీటిలో జాయిన్ చేస్తారు. అట్లనే ఇప్పుడు మనకు గోశాలలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎక్కడైనా పశువు కనబడితే గోశాలకు కూడా తరలించవచ్చు.
హ్మ్.
లేదనుకుంటే వన్ నైన్ సిక్స్ టూ అనే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, మొబైల్ అంబులెన్స్, అది గవర్నమెంట్దే. దానికి మీరు కాల్ చేసినా కూడా వచ్చి చికిత్స చేస్తారు. తర్వాత జరిగే విషయం ఏంటంటే పశువులని సాధారణంగా రోడ్ల మీదకి వదిలేస్తూ ఉంటారు.
వదిలేస్తున్నారు. అవును.
ఇది చాలా ఒక పెద్ద సమస్య అయిపోతుంది. ఒకవేళ నల్ల పశువు కనుక ఉన్నట్టయితే నైట్ టైంలో మనకు కనబడ కనబడక యాక్సిడెంట్లు అయిన సందర్భాలు, దానికి ఇబ్బందే.
రాత్రి సమయంలో కనిపించదు. హ్మ్.
దాన్ని పడిపోయిన వాళ్ళు కొంతమంది ఎమర్జెన్సీ వాళ్ళు అన్నీ చూసుకుని ఇట్లాంటివి చేసుకోకుండా ఎవరైనా పెంచుకునే వాళ్ళు నిజంగా పెంచుకుంటే వెల్ అండ్ గుడ్, మంచిదే.
వాహనదారులకు కూడా ఇబ్బంది. హ్మ్.
కాకపోతే వాటికి మీకు గడ్డి అవైలబుల్ ఉండి మీ దగ్గర కట్టేసుకుంటా ఉంటే వాటిని మళ్ళా పచ్చిక బయళ్ళ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేటట్టు ఉంచుకుంటే బెటరే. కానీ సాయంత్రం పూట నైట్ టైంలో ఎక్కడ పోతే ఏంది, వస్తే రాని వచ్చింది మనది అన్నట్టుగా వ్యవహరిస్తే అది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాబట్టి వాళ్ళు కొద్దిగా అవగాహన పెంచుకొని ఎనిమల్స్ని కూడా మనలాగే కైండ్నెస్ తోటి మన ఇంట్లో పిల్లల్ని ఎట్లయితే అట్లా వదిలేస్తామో మనం కూడా ఇంట్లోనే పెంచుకొని ఎట్లయితే చూసుకుంటామో వీటిని కూడా అట్లా చూసుకుంటే అందరికీ మంచిగా ఉంటుందని తెలియజేస్తుంది.
హ్మ్. చాలా సంతోషం సతీష్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ జంతువుల సంరక్షణకు సంబంధించి, ఈ జంతువుల సంరక్షణ పట్ల ఏ రకమైన చైతన్యం అవసరము, జంతువుల పట్ల మనుషులుగా ఏ రకంగా వ్యవహరించాలి, అట్లాగే ఈ జంతు సంరక్షణ పక్షోత్సవాల ఉద్దేశము, వీటి నిర్వహణ గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
పశు సంరక్షణ పక్షోత్సవాల గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు Dr. K. Sathish కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. శ్రోతలు గీ ముచ్చట్ని కూడా రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM. ఇప్పుడొక వ్యవసాయ పాట విందాం.
మరదలు తన బావతో, ఓ బావా, ఎడ్లబండిని గట్టు, మనం జాతరకెళ్దాం, బయటకెళ్దాం, హాయిగా షికారు తిరిగొద్దాం అంటుంది.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సతీ తిన్నా కాడ, సుదులు చెప్పే కాడ, సతీ తిన్నా కాడ, సుదులు చెప్పేదాకా బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. కటవు కట్టర బండి కాడెడ్ల బండి, గుంజల గుంజల బండి జోడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
ఇది ఈ ఎల్లటి illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం.